డాలీ కథ ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచిన క్లోనింగ్ అద్భుతం. క్లోనింగ్ అనేది ఒక కణం లేదా జీవిని యాజ్ it ఈజ్గా తయారు చేసే శాస్త్రీయ విధానం. ఈ ప్రక్రియలో ఒక అవయవం నుంచి లేదా ఒక జీవి నుంచి తీసుకున్న కణాన్ని ఉపయోగించి అదే లక్షణాలు కలిగిన కొత్త జీవిని సృష్టించవచ్చు. స్కాట్లాండ్లోని ఎడిన్బర్గ్ రోజాలిన్ ఇన్స్టిట్యూట్లో ఇయాన్ విల్మట్ మరియు ఆయన బృందం మొదటిసారిగా క్షీరదాల్లో క్లోనింగ్ ప్రక్రియను విజయవంతం చేశారు. ఈ ప్రయోగం ప్రపంచ శాస్త్రంలో ఒక పెద్ద మైలురాయిగా నిలిచింది. 1996 జూలై 5న డాలీ అనే గొర్రె పుట్టింది. ఇది క్లోనింగ్ ద్వారా పుట్టిన ప్రపంచపు మొట్టమొదటి క్షీరదం. డాలీ పుట్టిన వార్త ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే ఒక సాధారణ కణం నుంచి ఒక పూర్తి జీవిని సృష్టించడం అప్పటి వరకు శాస్త్రానికే ఒక పెద్ద సవాల్. డాలీ తయారీ కోసం ఫిన్ డార్సెట్ ఆడగొర్రె స్తనగ్రంథుల్లోని ఒక సాధారణ కణాన్ని తీసుకున్నారు. మరోవైపు నల్లముఖం ఉన్న స్కాటిష్ ఆడగొర్రె నుంచి ఒక అండాన్ని తీసుకొని దాని కేంద్రకాన్ని తీసివేశారు. తర్వాత ఫిన్ డార్సెట్ గొర్రె కణంలో ఉన్న కేంద్రకాన్ని ఆ అండంలో పొందుపరిచారు. ఈ అండాన్ని స్కాటిష్ ఆడగొర్రె గర్భంలో ప్రవేశపెట్టారు. పిండం అభివృద్ధి పూర్తయ్యాక చివరగా డాలీ పుట్టింది. డాలీ తల్లి స్కాటిష్ గొర్రె అయినప్పటికీ దాని రూపం మాత్రం పూర్తిగా ఫిన్ డార్సెట్ గొర్రెలాగే కనిపించింది. ఎందుకంటే స్కాటిష్ గొర్రె అండం నుంచి కేంద్రకం తొలగించబడినందున దాని లక్షణాలు కొత్త జీవిలోకి వెళ్ళలేదు. డాలీకి వచ్చిన లక్షణాలన్నీ కేంద్రకం ఇచ్చిన ఫిన్ డార్సెట్ గొర్రె నుంచే వచ్చాయి. డాలీ ఆరోగ్యంగా పెరిగింది. సహజ పద్ధతిలో అనేకసార్లు పిల్లలకు జన్మనిచ్చింది కూడా. అయితే చివరికి 2003 ఫిబ్రవరి 14న ఊపిరితిత్తుల వ్యాధి కారణంగా డాలీ మరణించింది. డాలీ విజయంతో శాస్త్రవేత్తలు మరెన్నో క్షీరదాలను క్లోనింగ్ చేయడానికి ప్రయత్నించారు. కానీ వాటిలో చాలా పుట్టుక ముందే చనిపోవడం, పుట్టిన తర్వాత బలహీనంగా ఉండడం లేదా అసాధారణ లక్షణాలు చూపడం వంటి కారణాలతో విజయవంతం కాలేకపోయాయి.